నమస్కారం, vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. vinukonda బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా మీసాల శ్రీనివాసరావు, సెక్రటరీ పఠాన్ గౌస్ మొహిద్దీన్ ఖాన్ల ఎన్నిక. బేస్బాల్ పోటీలకు ఎన్నికైన విద్యార్థికి నాగా శ్రీనురాయల ఆర్థిక సహాయం. రాష్ట్ర దేశ స్థాయి పోటీల్లో పాల్గొని విజయం సాధించాలని ఆకాంక్ష. vinukonda మండలంలో విధులు నిర్వహిస్తున్న ఇరవై నాలుగు మంది అధికారులకు షోకాజ్ నోటీసులు. ఐవీఆర్ఎస్ సర్వేలో రెవెన్యూ సిబ్బందిపై పలు ఆరోపణలు. vinukonda బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా మీసాల శ్రీనివాసరావు ఎన్నికయ్యారు. vinukonda కోర్టు హాల్ నందు ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగాయి. అధ్యక్ష, కార్యదర్శి, ట్రెజరర్ పదవులకు జరిగిన ఎన్నికల్లో నూట మూడు ఓట్లకు గాను పోలైన ఓట్లు తొంభై మూడు నమోదయ్యాయి. ఈ ఎన్నికల్లో vice president P V Ramanareddy, secretary Pathan Ghouse Mohiddin Khan, joint సెక్రటరీగా నీలం శేఖర్ బాబు, ట్రెజరర్ గా వరగాని శివశంకర్ బాబు ఎన్నికయ్యారు. గెలుపొందిన వారు బార్ అసోసియేషన్ ఐక్యతగా ఉండటానికి మరియు నూతన కోర్టు తీసుకురావటానికి కృషి చేస్తామని తెలియజేశారు. గెలుపొందిన వారికి సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు శుభాకాంక్షలు తెలియజేశారు. చండీగఢ్ బేస్ బాల్ పోటీలకు vinukonda ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థి బోధనం శ్రీను ఆచార్య నాగార్జున యూనివర్సిటీ తరపున ఆల్ ఇండియా గ్లోబల్ యూనివర్సిటీ పోటీలలో సెలెక్ట్ అవ్వడం జరిగింది. Global star mega power star Konidela Ram Charan పుట్టినరోజు సందర్భంగా vinukonda నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త కొంజేటి నాగ శ్రీనురాయల్ బోధనం శ్రీనుకి పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేశారు. రాబోయే కాలంలో రాష్ట్ర దేశ స్థాయి పోటీల్లో పాల్గొని విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని నాగ శ్రీనురాయల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజు మన బోధనం సీను మన డిగ్రీ కాలేజీలో ఫస్ట్ ఇయర్ బిఏ చదువుతున్నాడు. నాగార్జున యూనివర్సిటీ వాళ్ళు బేస్బాల్ టీములో మన సీన్ని సెలక్షన్ చేయడం జరిగింది. మన సీన్ని సెలక్షన్ చేసినందుకు vinukonda Janasena party తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే ఈ రోజున మన చిరంజీవి గారి కుమారుడు రామ్ చరణ్ గారి బర్త్డే సందర్భంగా మన సీన్ గారికి పదివేల రూపాయలతో సత్కరించడం జరిగింది. ఇలాగనే మన సీను ఇంకా మన ఇండియా టీం కూడా సెలెక్ట్ కావాలని, ప్రతి ఆటను కూడా తను ఆడే ఆట ప్రతి ఒక్కటి కూడా మంచి ఫలితాలు తీసుకురావాలని వినుకొండ జనసేన పార్టీ తరఫున కోరుకుంటూ, అలాగే మన సిపిపి గారికి కూడా చిన్న విన్నపం, వినుకొండలో మన విద్యార్థులందరూ కూడా క్రీడల్లో బాగా పోటీ పడుతున్నారు. దానికోసం ఒక మంచి స్టేడియం వినుకొండలో తొందరగా శాంక్షన్ చేపించి మన విద్యార్థులందరికీ కూడా మంచిగా పోషించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ఆదేశాల మేరకు వినుకొండ పట్టణంలో పల్నాడు రోడ్డులో ఒకటో వార్డు బాలికల స్కూల్ వద్ద పబ్లిక్ యూరినాల్ డస్ట్ బిన్ నిర్మాణం చేపట్టారు. ఈ సందర్భంగా నిర్మాణ పనులను మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ గురువారం పరిశీలించారు. నిర్మాణాలు నాణ్యత ప్రమాణాలు పాటించాలని సిబ్బందికి సూచించి పలు సూచనలు చేశారు. నూజెండ్ల మండలం ములకలూరుకు చెందిన Manda Venkatrao National Peace Council award దక్కించుకున్నాడు. మార్చి ఇరవై మూడున పూణేలో జరిగిన United Nation International Peace Council సమావేశంలో మండలానికి చెందిన రచయిత, స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకుడు వెంకట్రావు, తమిళనాడు సీఎం స్టాలిన్ సోదరుడు దుర్గా స్టాలిన్ మరికొందరు ప్రముఖుల చేతుల మీదుగా ఈ అవార్డును అందుకున్నట్లు వెంకట్రావు తెలిపారు. వినుకొండ పురపాలక సంఘ పరిధిలోని పారిశుద్ధ కార్మికుల హాజరును కమిషనర్ సుభాష్ చంద్రబోస్ గురువారం తెల్లవారుజామున పరిశీలించారు. ఉదయం పారిశుద్ధ పనుల్లో పాల్గొనేందుకు కార్యాలయానికి వచ్చిన సిబ్బందికి హాజరు నిర్వహించారు. అనంతరం కమిషనర్ మాట్లాడుతూ సిబ్బంది సమయపాలన పాటిస్తూ నిర్లక్ష్యం లేకుండా విధి నిర్వహణలో పాల్గొనాలని సూచించారు. కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ ఇస్మాయిల్, సిబ్బంది పాల్గొన్నారు. వినుకొండ మండలంలో విధులు నిర్వహిస్తున్న ఇరవై నాలుగు మంది గ్రామ రెవెన్యూ అధికారులు, గ్రామ సర్వేయర్లకు తహసీల్దార్ సురేష్ షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఇరవై నాలుగు గంటల్లో సంజాయిషి ఇవ్వాలని, లేని పక్షంలో ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటామన్నారు. నూతనంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఐవీఆర్ఎస్ సర్వేలో రెవెన్యూ సిబ్బందిపై పలు ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఆరోపణలపై లిఖిత పూర్వకంగా వివరణ ఇవ్వాలని తహసీల్దార్ తెలిపారు. దైవజనులు పగడాల ప్రవీణ్ మరణానికి నిరసనగా వినుకొండపట్నంలో తెలుగు బాప్టిస్ట్ ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఇమ్మానియల్ బాప్టిస్ట్ చర్చ్ వద్ద నుండి క్రైస్తవులు కొవ్వొత్తులతో ర్యాలీగా శివస్తూపం వద్దకు చేరుకున్నారు. ప్రవీణ్ మృతికి కారకులైన వారిని కఠినంగా శిక్షించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి లౌకికవాదులకు, సానుభూతి పరులకు, అలాగే అన్ని మతాల్ని గౌరవించినటువంటి వ్యక్తులకు వినుకొండ ఇమ్మానుయేల్ తెలుగు బ్యాప్టిస్ట్ చర్చి తరఫున ఒక చిన్న విన్నపం చేస్తున్నాము. ఈరోజు ప్రవీణ్ పగడాల అనేటువంటి ఒక వ్యక్తి, ఆయన పాస్టరు. అయితే ఈయన క్రైస్తవంలో ఉన్నటువంటి సమానత్వము, శాంతిని బోధిస్తున్నాడు తప్పితే ఎప్పుడు కూడా ఇతర మతాల్ని ఆయన కించపరచలేదు. కానీ ఈ క్రమంలో కొన్నటువంటి మతోన్వాదులు ఆయన ఒక దుర్మార్గుడిగా చిత్రీకరించాడు. ఆయన కొన్ని వందల డిబేట్లు మీరు ఒకసారి చూడండి, ఎక్కడ కూడా ఆయన ఏ మతాన్ని కూడా కించపరచకుండా ఆ మతంలో ఉన్నటువంటి మంచితనాన్ని, ఆ మతంలో ఉన్నటువంటి సమాధానాన్ని, ఆ మతంలో ఉన్నటువంటి శాంతిని చూపించాడు. కానీ ఏనాడు ఈయన కించపరచలేదు. కానీ మతోన్మాదులు ఆయన మీద గురిపెట్టి ఈయన ఉంటే క్రైస్తవం చాలా స్పీడ్గా వ్యాప్తి చెందుతున్నటువంటి ఒక దురుద్దేశంతో ఏదో ఒక కుట్రకోణం జరిగిందనేటువంటి అనుమానం మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆయన మరణం మీద అందరికీ కూడా అనుమానం ఉంది. కాబట్టి ఆయన మరణం వెనుకున్నటువంటి విషయాన్ని సమగ్రమైనటువంటి విచారణ జరిపి గవర్నమెంట్ వారు అందరి క్రైస్తవులకు కూడా సరైనటువంటి రీతిలో వాళ్ళు ప్రశాంతంగా జీవితం జీవించుకునేటువంటి మేము సీఎం గారికి వినతి పత్రం తెలియజేస్తూ, అలాగే కూడా మీరు కూడా క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీయకుండా మీరు క్రైస్తవులంతా కూడా శాంతి సమానంగా ఉండాలని చెప్పేసేటువంటి ఒక వాతావరణాన్ని తీసుకురావాలని కోరుకుంటూ నేను ఇంతటితో.
vinukonda తహసీల్దార్ కార్యాలయం నందు గ్రామ రెవెన్యూ అధికారులు, గ్రామ సర్వేయర్లతో తహసీల్దార్ సురేష్ నాయక్ రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. మీటింగ్ నందు ప్రభుత్వం చేపట్టిన P four survey, work from home survey, ప్రజలకు నిత్యావసర సరుకుల పంపిణీ, రీసర్వే, ప్రజలకు రెవెన్యూ సేవలు అందించుట, ఇతర రెవెన్యూ అంశములపై సమీక్షించారు. vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.